Telugu now వార్తా వీచికకు స్వాగతం. ఈరోజు తెలుగు రాష్ట్రాల నుండి జాతీయ, అంతర్జాతీయ వార్తా విశేషాలేంటో చూద్దాం. Secunderabad SrushtiFertilityCaseలో పోలీసుల దర్యాప్తు కొనసాగుతుంది. ఈ కేసులో నిందితురాలు Dr.Namrata నేరంగీకార పత్రంలో కీలక అంశాలు నమోదు చేశారు. నమ్రత నేరాన్ని అంగీకరించినట్లు పోలీసులు పేర్కొన్నారు. నేరంగీకార పత్రంలోని వివరాల ప్రకారం విజయవాడ, Secunderabad, విశాఖలో ఫెర్టిలిటీ సెంటర్లు నడిపారు. సరోగసీ పేరుతో నమ్రత ఇరవై లక్షల నుంచి ముప్పై లక్షలు వసూలు చేశారు. ఏజెంట్లను నియమించుకొని పిల్లలను కొనుగోలు చేశారు. ఆసుపత్రికి వచ్చే గర్భిణీలకు డబ్బుల ఆశ చూపి శిశువు విక్రయానికి ఒప్పందం చేసుకున్నారు. ప్రసవం తర్వాత బాలింతల నుంచి పిల్లల్ని కొనుగోలు చేశారు. ఆ పిల్లలను సరోగసీ ద్వారా పుట్టిన వారిగా నమ్మించారు. పై విషయాలతో పాటు పలు పోలీస్ స్టేషన్లో తనపై కేసులు నమోదైనట్లు నమ్రత ఒప్పుకున్నారు. హైదరాబాద్ చందానగర్లోని KhazanaJewellery దోపిడీ కేసు పోలీసులు ఛేదించారు. నిందితులను అదుపులోకి తీసుకొని వారి నుంచి నాటు తుపాకులు, బుల్లెట్లు స్వాధీనం చేసుకున్నారు. కేసు వివరాలను మాదాపూర్ డీసీపీ వినీత్ మీడియాకు వెల్లడించారు. నిందితులు KhazanaJewellery వద్ద ఇరవై రోజులు రెక్కీ నిర్వహించినట్లు తెలిపారు. దోపిడీకి మొత్తం ఏడుగురు వ్యక్తులు వచ్చినట్లు పేర్కొన్నారు. బైకులపై వచ్చి దోపిడీ చేసి మళ్లీ బైకులపైనే పరారయ్యారు. నకిలీ నంబర్ ప్లేట్లతో వచ్చి చోరీకి పాల్పడి ఆ తర్వాత వాటిని మార్చేసుకున్నారు. నగర శివారుల్లో భద్రతా సిబ్బంది ఎక్కువగా లేని దుకాణాన్ని ఎంచుకొని దోపిడీకి పాల్పడ్డారు. పది కిలోల వెండి ఆభరణాలు, వస్తువులతో పరారయ్యారు. ఈ ముఠా గతంలో కోల్కతా, బీహార్, కర్ణాటకలో దోపిడీలకు పాల్పడినట్లు గుర్తించాం. రెండేళ్లుగా హైదరాబాద్లో ఉంటూ చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటూ ఉన్నారు. ఈ బీహార్ ముఠా హైదరాబాద్లో చేసిన తొలి చోరీ ఇది. ఇతర రాష్ట్రాల కూలీలను నియమించుకునే వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. కూలీలకు ఏమైనా నేర చరిత్ర ఉందా అని ఆరా తీయాలి. లేబర్ సప్లై ఏజెన్సీలు తమ వద్దకు వస్తున్న వారి వివరాలు మాకు ఇస్తే బాగుంటుంది అని వినీత్ తెలిపారు. మెదక్ జిల్లాలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రం ఏడుపాయల వన దుర్గమ్మ ఆలయం మూడో రోజు జలదిగ్బంధనంలోనే ఉంది. దీంతో రాజ్పురంలో అమ్మవారికి ఉత్సవాల విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. అభిషేకం, విశేష అలంకరణ చేసి భక్తులకు దర్శనం కల్పిస్తూ ఉన్నారు. సింగూరులోని నక్కవాగు నుంచి వనదుర్గ ఆనకట్టకు ఇరవై ఐదు వేల క్యూసెక్కుల వరద నీరు రావడంతో వనదుర్గ ఆనకట్ట పొంగి పొర్లింది. ఈ క్రమంలో గర్భగుడి ముందున్న నదిపాయ రాజ్గోపురం నుంచి ఉధృతంగా ప్రవహిస్తూ ఉంది. వనదుర్గ ఆనకట్ట ఆలయం వైపు భక్తులు ఎవ్వరూ వెళ్లకుండా అవుట్పోస్ట్ సిబ్బందులు బ్యారిగేట్లు పెట్టి పటిష్ట భద్రత ఏర్పాటు చేశారు. వరద ఉద్రిక్తత తగ్గగానే యథావిధిగా అమ్మవారి దర్శనం కల్పిస్తామని ఆలయ ఈవో చంద్రశేఖర్ తెలిపారు. మంజీరా నది పరివాహక ప్రాంత రైతులు అప్రమత్తంగా ఉండాలని, మత్స్యకారులెవ్వరూ చేపల వేటకు వెళ్లకూడదని నీటిపారుదల శాఖ డిఈ శివనాగరాజు హెచ్చరించారు.
Telangana Congress working president JaggaReddy సొంత పార్టీలోనే బీజేపీ కోవట్లు ఉన్నట్టు సంచలన ఆరోపణలు చేయడం రాజకీయ వర్గాల్లో తీవ్ర చర్చాంశనీయంగా మారింది. కొందరు నేతలు ప్యాకేజీలు తీసుకొని ఎవరో రాసిచ్చిన స్క్రిప్ట్ను చదువుతున్నారని ఆయన తీవ్ర వ్యాఖ్యలు చేశారు. రాజకీయాల్లో కోవట్ల వ్యూహం కొత్తేమీ కాదని, ప్రతి పార్టీలోనూ ఒకరిద్దరు ఇలాంటి వారు ఉండటం సర్వసాధారణమని JaggaReddy అన్నారు. అయితే అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీలోనే బీజేపీకి అనుకూలంగా పనిచేసేవారు ఉన్నారని ఆయన బాంబు పేల్చడం గమనార్హం. ఈ వ్యాఖ్యలు పార్టీలో అంతర్గతంగా ప్రకంపనలు సృష్టిస్తూ ఉన్నాయి. వరుస సెలవుల నేపథ్యంలో తిరుమల శ్రీవారి సర్వదర్శనానికి భక్తుల రద్దీ బాగా పెరిగింది. భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ రెండు, నారాయణగిరి షెడ్లు నిండిపోయి రింగు రోడ్డు మీదుగా ఆక్టోపస్ భవనం వరకు మూడు కిలోమీటర్లకు పైగా క్యూ లైన్లో వేచి ఉన్నారు. వీరికి సుమారు ఇరవై గంటల తర్వాత శ్రీవారి దర్శనం లభించనుంది. క్యూ లైన్లో భక్తుల రద్దీ ఎప్పటికప్పుడు టీటీడీ ఉన్నతాధికారులు, భద్రతా సిబ్బంది పర్యవేక్షిస్తూ ఉన్నారు. ఎటువంటి తోపులాటలు చోటు చేసుకోకుండా పటిష్ట భద్రత ఏర్పాటు చేశారు. వసతి కోసం రద్దీ పెరిగింది. దీంతో గదులు అందుబాటులో లేని భక్తులు, యాత్రికులు వసతి సముదాయాల్లో సేద తీరుతూ ఉన్నారు. మరికొందరు తిరుమల వ్యాప్తంగా ఉన్న షెడ్లు, జనరల్ షెడ్లలో ఉంటున్నారు. మరో రెండు రోజుల పాటు ఈ రద్దీ కొనసాగే అవకాశం ఉంది. శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరంలో ఐబీ అధికారులు, పోలీసులు తనిఖీలు చేశారు. కోటా కాలనీలో నూర్ మహమ్మద్ అదుపులోకి తీసుకున్నారు. స్థానిక పోలీసులతో కలిసి ఐబీ అధికారులు అతడి ఇంటిని తనిఖీలు చేశారు. అక్కడ అనుమానిత వస్తువులను స్వాధీనం చేసుకున్నారు. నూర్ మహమ్మద్ పాకిస్తాన్కు ఫోన్ కాల్స్ చేస్తూ అక్కడి ఉగ్రవాదులతో చాటింగ్ చేస్తున్నట్లు సమాచారం. దీంతో ఐబీ అధికారులు అతన్ని ప్రశ్నిస్తున్నారు. నిందితుడు ధర్మవరం మార్కెట్ వీధుల్లోని టీ స్టాల్లో పనిచేస్తున్నట్లు గుర్తించారు. శాసనసభలు ఆమోదించిన బిల్లులకు రాష్ట్రపతి, గవర్నర్లు ఆమోదముద్ర వేయడానికి కాలపరిమితి విధించే అధికారం న్యాయస్థానాలకు లేదని కేంద్ర ప్రభుత్వం సుప్రీంకోర్టుకు స్పష్టం చేసింది. ఈ విషయంలో న్యాయస్థానాలు జోక్యం చేసుకుంటే అది రాజ్యాంగపరమైన గందరగోళానికి దారితీస్తుందని తన అభిప్రాయాన్ని వెల్లబుచ్చింది. అసెంబ్లీ ఆమోదించిన బిల్లులపై రాష్ట్రపతి, గవర్నర్లు నిర్దిష్ట గడువులోగా నిర్ణయం తీసుకునేలా ఆదేశాలు ఇవ్వచ్చు అనే అంశంపై సుప్రీంకోర్టు జారీ చేసిన నోటీసులకు కేంద్రం ఈ మేరకు బదులిచ్చింది. బిల్లులపై నిర్ణయం తీసుకోవడానికి గడువు విధించడం ద్వారా రాష్ట్రపతి, గవర్నర్లు వంటి అత్యున్నత పదవుల గౌరవాన్ని తగ్గించినట్లు అవుతుందని కేంద్రం ఆందోళన వ్యక్తం చేసింది. ఈ రెండు పదవులు ప్రజాస్వామ్య పాలనలో ఉన్నత పదవులని పేర్కొంది. వారి అధికారంలో కోర్టు జోక్యం చేసుకోవడం సరైన విధానం కాదని తెలిపింది.
రష్యా నుంచి చమురు కొనుగోలు చేస్తున్న భారత్పై సెకండరీ టారిఫ్లు విధించే విషయంలో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కాస్త వెనక్కి తగ్గినట్లు కనిపిస్తుంది. ప్రస్తుత పరిస్థితుల్లో భారత్పై ఆంక్షలు విధించాల్సిన అవసరం రాకపోవచ్చని ఆయన సంకేతాలు ఇచ్చారు. రష్యా ఇప్పటికే భారత్ రూపంలో ఒక కీలకమైన ఆయిల్ క్లయింట్ను కోల్పోయిందని ఆయన వ్యాఖ్యానించడం గమనార్హం. అంతర్జాతీయ అంతరిక్ష కేంద్ర యాత్రను విజయవంతంగా పూర్తి చేసుకున్న భారత వ్యోమగామి గ్రూప్ కెప్టెన్ శుభాంశు శుక్లా స్వదేశానికి పయనమయ్యారు. అంతరిక్ష యాత్ర తర్వాత తొలిసారి భారత్కు వస్తున్న ఆయన ఆగస్టు పదిహేడున భారత్లో అడుగు పెట్టనున్నారు. అనంతరం ఆగస్టు పద్దెనిమిదిన సోమవారం ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో సమావేశమయ్యే అవకాశాలున్నాయని అధికార వర్గాలు వెల్లడించాయి. భారత్కు బయలుదేరిన విషయాన్ని శుభాంశు శుక్లా సోషల్ మీడియా ద్వారా పంచుకున్నారు. Telangana రాష్ట్రానికి హెవీ రెయిన్ అలర్ట్ ఇచ్చింది వాతావరణ శాఖ. Telangana లో నేడు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. ఈ మేరకు రాష్ట్రంలోని నాలుగు జిల్లాలకు రెడ్ అలర్ట్ ప్రకటించింది. భూపాలపల్లి, ములుగు, మహబూబాబాద్, భద్రాద్రి జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేసింది. మరోవైపు నిర్మల్, ఆదిలాబాద్, కొమరంభీం, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ ప్రకటించింది. కరీంనగర్, హన్మకొండ, వరంగల్, ఖమ్మం, సూర్యాపేట్ జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ ప్రకటించింది. అలాగే గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని, ఈ నేపథ్యంలో అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ ఆదేశించింది. భారీ వర్షాల హెచ్చరికల నేపథ్యంలో సీఎం రేవంత్ రెడ్డి సమీక్ష నిర్వహించారు. లోతట్టు ప్రాంతాల ప్రజలకు సురక్షిత ప్రాంతాలకు తరలించాలని ఆదేశించారు. ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలను తరలించాలని సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. ఇంకా ఏపీ సంగతికి వస్తే అల్పపీడన ప్రభావంతో ఏపీలో వర్షాలు శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం, మన్యం, అల్లూరి, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. మిగతా జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు. లోతట్టు ప్రాంతాలు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచన ఇచ్చింది వాతావరణ శాఖ. ఇవి ఈరోజు వార్తా విశేషాలు. రేపటి ప్రధాన వార్తలతో మళ్ళీ కలుద్దాం. Stay with Telugu now.